CPML massline కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు, TUCI జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి అకాల మృతికి సంతాపం తెలియజేస్తూ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కార్యాలయం మార్క్స్ భవన్లో TUCI నగర కమిటీ ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు.
కానీ తను దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఫస్ట్ ఎయిడ్ అవుతూ వచ్చాడు.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వి ప్రముఖ విప్లవ కార్మిక నాయకుడిగా, International Coordinations Communist Organisations of Revolutionary సభ్యుడిగా, ఆసియా కోఆర్డినేటర్గా బాధ్యతలు చూస్తున్నారు.
అయితే ఈ మధ్య కాలంలోనే ఊపిరితిత్తుల్లోకి కూడా cancer వెళ్ళడం వల్ల నిన్న మధ్యాహ్నము తనకి పల్స్ రేటు బాగా 40% ఊపిరితిత్తులు అనిపిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు సార్.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వికి 2 నిమిషాల మౌనం పాటించి పూలతో నివాళులర్పించారు.
సంజయ్ సింఘ్వి.
తను TUCI జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఒక నేత, చాలా గొప్ప నాయకుడు. తను సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ కూడా, అనేక కేసుల్ని పరిష్కరించినటువంటి నేత. తను లేకపోవడం అనేది కార్మిక వర్గానికి చాలా నష్టదాయకరం, మన యూనియన్ కూడా చాలా నష్టదాయకరం. అటువంటి ఒక ఎన్నో సంవత్సరాలు కార్మిక వర్గం కోసం తపించి అనేక ఉద్యమాలు చేసి ఒక కార్మిక రాజ్యం స్థాపించాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ నాయకుడు మరి లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఆ కామ్రేడ్కు మరొకసారి నివాళులర్పిస్తూ కామ్రేడ్ అజయ్ సింగ్కి జోహార్ జోహార్.